సువార్త బంధించబడి ఉండదా? నీకు దేవుడు బాధ్యత ఇచ్చా, నువ్వు చేస్తే చేయి, లేకపోతే ఆయన ఎవరి ద్వారా చేపించుకోవాలో ఆయన చేపించుకోగలడు. అందుకనే సువార్త బంధించబడి ఉండాల. ఈ సువార్త ఇంకొకరి ద్వారా వెళ్తుంది, ఇంకొకరి వారి ద్వారా రక్షించబడతారు. ఆయన పనులు ఆయన చేసుకుంటాడు. ఎవరినైతే రక్షించుకోవాలనుకుంటున్నాడో ఆయన రక్షించుకుంటాడు. కానీ దేవుడు నీకు ఒక అవకాశాన్ని, నాకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడు? ఆయనను విశ్వసించి ఆయన శరీరంలో ఒక భాగంగా మనం చేర్చబడ్డాం కాబట్టి. మనము చేయవలసిన పనులు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చేశామా సరే, చేయకపోతే ఆయనకే నష్టం లేదు, మనకే నష్టం. ఏం నష్టం? శరీరంలో నుంచి కొట్టివేయబడతాం. అదే కదండి. ఆయన ఇంకొకరి ద్వారా పని చేయించుకుంటాడు కదా. ఇంకొక ఇప్పుడు ఒక చెయ్యి పని చేయట్లేదంటే ఈ పని ఇంకొక చెయ్యి ఉందిగా పని చేయడానికి. రెండు బాధ్యతలు చే చేయగలుగుతుంది ఇంకొక చెయ్యి. కానీ బరువు పెరుగుతుందేమో, కానీ పని అయితే సాగుతుంది కదా. ఒక కాలు కుంటుతుందా, ఒక కాలు సరిగా పని చేయట్లేదు, కానీ ఇంకొక కాలు బాధ్యత తీసుకుంటుంది. భారం పెరుగొచ్చేమో, కానీ బాధ్యత మాత్రము నెరవేర్చబడుతుంది. కానీ దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు బలహీన పడకుండా ఉండడానికి. జ్ఞాపకం చేస్తున్నాడు మనకు ఏ అధికారం ఇచ్చాడో, ఏ బాధ్యతనిచ్చాడో. పని చేస్తున్నామా? సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. మనం కూడా పరలోక రాజ్యంలో నిత్యము ఆయనతో పాటు యుగ యుగములు ఉండే అవకాశం ఉంది. బలహీనపడుతున్నామా? బాధ్యత మర్చిపోయామా? క్రీస్తు వారి శరీరాన్ని ఏం చేస్తున్నాం? బలహీన చేస్తున్నాం. మనమే బలహీనపరుస్తున్నాం, అవిటిదిగా చేస్తున్నాం. దానివలన నష్టము మనకే, కొట్టివేయబడతాం, నిత్య నరకానికి వెళ్ళే అవకాశం ఉంది. సార్వత్రిక సంఘం అంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్వత్రిక సంఘంలో ఎక్కడ ఏది జరిగినా వాటి గురించి ప్రార్థించవలసిన అవసరము వ్యక్తిగతంగా, సంఘముగా ఖచ్చితంగా ఉంది. ఎక్కడ ఏ సందర్భం జరిగినా, ఏ సేవకుని గురించి తెలిసినా బలహీనంగా ఉన్నాడా లేకపోతే ఏదైనా హింసించబడుతున్నాడా, ప్రార్థన చేయి, చేయవలసిన పనులు చేయి. నరకానికి వెళ్తున్నారా తెలి తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు రక్షణలోకి రాలేకపోతున్నారా, వారి గురించి ప్రార్థన చేయి. అక్కడ ఒక వెలుగుగా ఉండడానికి దేవుడు నిన్ను నన్ను మనల్ని ఉంచాడు ఆయన శరీరంలో.